ఈ నెల పద్నాలుగున విశాఖలో జరిగే భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా బహిరంగకు గాజువాక నుంచి పెద్ద ఎత్తున జన సమీకరణ చేయాలని పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు నేతలకు సూచించారు. గాజువాక పోలీస్ స్టేషన్ కూడలిలోని కళ్యాణ మండపంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కర్ణం రెడ్డి నరసింగరావు అధ్యక్షతన విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా విశాఖలో జరుగుతున్న ఈ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నట్లు తెలిపారు. నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో జన సమీకరణ చేస్తున్నట్లు చెప్పారు. కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువైందని అన్నారు.
మొదటి విడత సారథ్యానికి సంబంధించిన ముగింపు కార్యక్రమం విశాఖపట్నంలో అంగరంగ వైభవంగా వేలాది మంది జనాలతోటి కార్యక్రమాన్ని యోజన చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షులు పెద్దలు నడ్డా గారు విచ్చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ మీటింగ్ జరిగింది. ఏ వార్డుకు పోయి కార్యకర్తల్ని ప్రజల్ని కదిలించినా పెద్ద ఎత్తున పద్నాలుగో తారీఖున రైల్వే గ్రౌండ్ లో జరిగేటువంటి సభకు సమాయత్తమై ఉన్నారు. అలాగే కార్యకర్తలు కూడా door to door, heart to heart touch చేసి ఆహ్వానించేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం దేశంలోనే కాకుండా రాష్ట్రంలో అద్భుతమైనటువంటి పాలన చేస్తున్నటువంటి క్రమంలో, కేంద్రం రాష్ట్రానికి ఇతోధికమైనటువంటి సహాయం చేస్తున్నటువంటి తరుణంలో దాన్ని అందిపుచ్చుకుని వేగవంతంగా సంక్షేమ ఫలాలు కింది స్థాయి అట్టడుగు వర్గాలకు అందే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, శ్రీ పివిఎన్ మాధవ్ గారు కానీ కృషి చేస్తున్నటువంటి క్రమంలో ప్రజల నుంచి కూడా ఆశీర్వాదాలు ఆ విధంగానే మాకు లభిస్తున్నాయి. రేపు జరగబోయేటువంటి సభ ఏదైతే ఉందో, నడ్డా గారు వస్తున్నటువంటి క్రమంలో ప్రతి నియోజకవర్గం నుంచి కార్యకర్త సోదరులు బిర్యానీ ప్యాకెట్లకు వచ్చేవాళ్ళు కాదు, డబ్బుకు వచ్చేవాళ్ళు కాదు, వేలాది మంది స్వచ్ఛందంగా తరలి రాబోతున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కూటమి అభ్యర్థులు విజయం సాధించడం కోసం ఈ రోజు నుంచి అందరూ కూడా సమాయత్తం అయ్యే విధంగా, కార్యోన్ముఖులు అయ్యే విధంగా ఒక ఉత్సాహాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాలు సాధిస్తున్నటువంటి విజయాలు, చేస్తున్నటువంటి పారదర్శకమైనటువంటి పాలన కూడా ప్రజలు చూస్తున్నారు. ఈరోజు పివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వ స్వీకరించిన తర్వాత జిల్లాలో పర్యటనలు ప్రాంతాలకు అతీతంగా, అది రాయలసీమనా ఉత్తరాంధ్రానా అని సంబంధం లేకుండా ప్రతి ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ శక్తి సామర్థ్యాలకు మించి కూడా అనూహ్యమైనటువంటి స్పందన ఉంటుంది. దీనికి కారణం ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ పట్ల చూపిస్తున్నటువంటి ప్రేమానురాగాలు అనేటువంటి విషయం అర్థమవుతుంది. దాన్ని ప్రజల్లోకి కూడా తీసుకుపోయేటువంటి చోదక శక్తులుగా మా కార్యకర్తలందరూ కూడా నిలబడాలని కోరుకుంటున్నాం. ఈరోజు సిపి రాధాకృష్ణ గారు పదైదవ ఉపరాష్ట్రపతిగా కూటమి అభ్యర్థి తరపున విజయం సాధించడం ఏదైతే ఉందో ఇది ప్రజాస్వామ్యానికి నిదర్శనం. ఓటు చోరీ చేసి నెహ్రూ గాని ఇందిరాగాంధీ గాని మొన్నటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో పరిపాలించిన ప్రతిసారి ఓటు దొంగతనం చేసే వాళ్ళు విజయాలు సాధించారు. అలాగే ఈరోజు సుదర్శన్ రెడ్డి గారిని కూడా పెట్టి ఓటు చోరీ చేసి గెలుద్దాం అనేటువంటి ప్రయత్నం చేస్తే ఎంపీలందరూ కూడా అనుకున్న స్థాయి కన్నా అధికమైనటువంటి మెజార్టీనిచ్చి కూటమి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణ గారిని విజయం వైపు తీసుకుపోవడం జరిగింది. వారికి భారతీయ జనతా పార్టీ గాజువాక తరపున ఈరోజు పెద్ద ఎత్తున మిఠాయిలు పంచడమే కాకుండా పటాకులు పేల్చి ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాం. శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం వారికి. Thank you.
మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు నూతన అధ్యక్షులు అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలను కూడా సారథ్యం అనే కార్యక్రమం ద్వారా ఒక భారతీయ జనతా పార్టీ జెండాను రెపరెపలాడించారు. ఇరవై మూడో జిల్లాగా మా విశాఖపట్నం జిల్లా ఆయన పుట్టిన సొంత జిల్లా కాబట్టి ఖచ్చితంగా విశాఖపట్నం జిల్లాలో ఒక భారీ బహిరంగ సభ పెట్టాలని ఈ యొక్క మొదటి విడత ముగింపు సభకి ముఖ్య అతిథులుగా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు మా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ జేపీ నడ్డా గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకి మన విశాఖపట్నం రైల్వే గ్రౌండ్స్ లో ఇరవై వేల మందితో ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దానిపై సన్నాహ సమావేశంగా ఈ రోజు మా గాజువాక అసెంబ్లీలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు శ్రీ నాగోతు రమేష్ నాయుడు గారు, అదేవిధంగా మా జిల్లా కార్య ప్రధాన కార్యదర్శి శ్రీ సిర్సపల్లి నూకరాజు గారు, మిగతా నాయకులు అందరూ వచ్చి దిశానిర్దేశం చేయడం జరిగింది. గాజువాక అసెంబ్లీలో మొత్తం మూడు వందల తొమ్మిది పోలింగ్ బూత్లు ఉన్నాయి. ప్రతి పోలింగ్ బూత్ నుంచి కనీసం పది మంది రావాలని మా పార్టీ ఆదేశించడం జరిగింది. గతంలో గౌరవ దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు మూడు వేల మంది పైగా వెళ్ళాము. అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి వారు శ్రీ అమిత్ షా గారు వచ్చినప్పుడు కూడా రెండు వేల తొమ్మిది వందల మంది పైగా వెళ్ళాము. దానికి మించి వెళ్ళాలని మేమంతా కూడా ఉత్సాహంగా ఉన్నాము. కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సన్నాహంగా వెళ్ళడం జరుగుతుంది. ఒక్కొక్కరు కూడా ముందుకు వచ్చి బైక్ ర్యాలీలతో, మేళతాళాలతో ఆ, అందరం కూడా వస్తామని ఆ, ముందుకు రావడం జరిగింది. మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. ఏదైతే జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఈ నెల పద్నాలుగో తారీఖున సభకు విచ్చేస్తున్నారో దానిలో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు గాజువాకలో సీనియర్ నాయకులు కన్నంరెడ్డి నరసింహరావు గారు, అలాగే నూకరాజు గారు, సోంబాబు గారు, భారతీయ జనతా పార్టీ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ సన్నాహ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షులు యొక్క సొంత జిల్లాలో ఈరోజు కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. కార్యకర్తలందరూ కూడా ఎంతో ఆనందంతో ప్రతి బూత్ నుంచి కూడా పది మందికి తక్కువ కాకుండా ఈరోజు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. గాజువాకలో ఉన్న మూడు వందల పది బూతుల నుంచి కూడా ఈరోజు అందరూ కూడా బయలుదేరి కార్లలో, ఆటోల్లో, బస్సుల్లో కూడా బయలుదేరాలని చెప్పి సంకల్పం చేయడం జరిగింది. ఆ దిశగా మూడు వేల మంది సంఖ్య తగ్గకుండా ఈ రోజు ఈ కమిటీ ద్వారా సన్నాహం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఎన్డీఏ అభ్యర్థిగా ఏదైతే ఉపరాష్ట్రపతిగా ఈరోజు నిలపడం జరిగిందో ఆ ఉపరాష్ట్రపతి గారు అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా ఇక్కడ అందరూ కూడా ఆనందోత్సవాలతో మిఠాయిలు మరియు క్రాకర్స్ కూడా పేల్చి కార్యక్రమాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.